ఈరోజు నేను clustered fruit salad చేస్తున్నానండి. ఒక ఫ్రూట్ salad చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎట్లా సమ్మర్ వచ్చింది కంటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాను. ఒక హాఫ్ లీటర్ పాలండి, కస్టర్డ్ పౌడర్ అండి, అరటిపండు, గ్రేప్స్, దానిమ్మ గింజలు, మామిడి పండు, పైనాపిల్ అండి. వీటితో ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగిస్తున్నానండి. గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ పాలండి బాగా కాచి పెట్టుకున్నాను. పాలండి పొంగు వచ్చేదాకా కాగాలి. కాచిన తర్వాత చెప్తానండి. వేడి పాలండి హాఫ్ కప్పు తీసుకున్నాను. హాఫ్ లీటర్కి టూ స్పూన్స్ అండి, టూ అండ్ హాఫ్ వేస్తున్నాను. ఇది ఉండగట్టకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. బాగా ఉండలేకుండా కలుపుకోవాలండి. హాఫ్ కప్పు చక్కెర అండి, మీరు టేస్ట్ తగినంత వేసుకోండి. చక్కెర బాగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలండి. పాలు బాగా కాగాయండి. కస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను. ఇది చిన్నగా సిమ్లో పెట్టుకొని ఉండకట్టకుండా కలుపుకోవాలండి. చిక్కగా రాకూడదు, మన ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ చిక్కగా అయిపోతుంది. మనకి ఈ చిక్కదనం ఉంటే సరిపోతుందండి. మళ్ళీ మన ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ చిక్కగా అయిపోతుంది. ఆపేస్తున్నాను, మళ్ళీ చిక్కగా అయిపోతుంది. ఇటు తిప్పుతూ చల్లార్చుకోవాలండి, లేకపోతే మళ్ళీ మనకి మీగడగా అట్లా గడ్డ కడుతుంది. బాగా చల్లారిపోయిందండి, బాగా చిక్కగా కరెక్ట్గా వచ్చింది. సర్వింగ్ బౌల్లో తీస్తున్నాను. దీనికి fruits మామిడి పండు, పైనాపిల్, సన్నగా తరుక్కున్న గ్రేప్స్, గింజలు, ఉంటే బనానా కూడా వేసుకోవచ్చండి. clustered fruit salad మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. మనం ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.